BJP Janasena నుంచి పోటీ చేసే అభ్యర్థుల తొలి జాబితా ప్రకటించారు. పొత్తులో భాగంగా Janasena కు ఇరవై నాలుగు ఎమ్మెల్యే, మూడు ఎంపీ స్థానాలు ఖరారు చేశారు. పవన్ గత ఎన్నికల్లో పోటీ చేసిన భీమవరం, గాజువాక నియోజకవర్గాల్లో ఓడిపోయారు. ఈసారి పవన్ భీమవరం నుంచి మరోసారి పోటీ చేస్తారనే ప్రచారం సాగింది. కానీ ఇప్పుడు పవన్ నిర్ణయం మారింది. రెండు స్థానాలకు పోటీ చేయనున్నారు. అయితే రెండు ఎమ్మెల్యే స్థానాలు కాదు. Pawan Kalyan ఈసారి ఎలాగైనా అసెంబ్లీలో అడుగు పెట్టాలని డిసైడ్ అయ్యారు. TDP తో పొత్తులో భాగంగా ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్ల నుంచి తన పార్టీ అభ్యర్థులను బరిలోకి దింపడానికి నిర్ణయించారు. Pawan Kalyan భీమవరం నుంచి మెగా బ్రదర్ నాగబాబు Anakapalle ఎంపీగా పోటీ చేయడం ఖాయమని వార్తలు వచ్చాయి. కానీ పవన్ ఆలోచన మారినట్లు తెలుస్తుంది. భీమవరం మాజీ ఎమ్మెల్యే TDP నేత పులిపర్తి రామాంజనేయులు Janasena నుంచి ఈసారి బరిలోకి దిగనున్నారు. ఈ మేరకు పవన్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఇదే సమయంలో Pawan Kalyan ఈసారి గోదావరి జిల్లాలతో పాటుగా విశాఖలో ఎక్కువ సీట్లు తీసుకుంటున్నారు. అందులో భాగంగానే ఎంపీ సీట్లలో Kakinada, Anakapalle, మచిలీపట్నం ఎంపిక తీసుకున్నట్లు సమాచారం. Pawan Kalyan ఎమ్మెల్యేగా Pithapuram నుంచి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. గతంలోనే పవన్ Pithapuram నుంచి పోటీ చేస్తారని ప్రచారం సాగింది. కానీ తాజాగా భీమవరం పర్యటన సమయంలో తాను పోటీ చేస్తున్నానని సహకరించాలని పవన్ కోరారు. ఇప్పుడు అభ్యర్థుల జాబితా మార్పు తర్వాత వస్తున్న స్పందనలతో పవన్ అప్రమత్తమయ్యారు. అదే సమయంలో బీజేపీ నేతల నుంచి పవన్ను ఎంపీగా పోటీ చేయాలని సూచించినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో Pithapuram అసెంబ్లీతో పాటుగా Anakapalle నుంచి పవన్ ఎంపీగా పోటీ చేస్తారని చెబుతున్నారు. కానీ గోదావరి జిల్లా నేతలు మాత్రం Kakinada నుంచి ఎంపీగా బరిలోకి దిగటం ద్వారా ఆ పార్లమెంటు పరిధిలో ఎమ్మెల్యేగా పోటీ చేయటం రెండు రకాలుగా కలిసి వస్తుందని చర్చిస్తున్నట్లు తెలుస్తుంది. గోదావరిలో ఎమ్మెల్యేగా, ఉమ్మడి విశాఖలో ఎంపీగా పోటీ చేయటం ద్వారా రెండు జిల్లాల్లోనూ ప్రభావం ఉంటుందనేది మరో విశ్లేషణ. దీని ద్వారా రెండు జిల్లాల్లోనూ మెజార్టీ సీట్లు సాధించవచ్చనే అంచనాలతో పవన్ ఉన్నట్లు తెలుస్తుంది. ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేయటంపైన ఇప్పటికే చంద్రబాబుతోనూ పవన్ చర్చించినట్లు సమాచారం. రెండు జిల్లాలకు చెందిన నేతలతో చర్చించిన తర్వాత పవన్ తన నిర్ణయం ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. పవన్ ఎమ్మెల్యే ఎంపీగా పోటీ చేయించడం ద్వారా ఎన్నికల ఫలితాలకు అనుగుణంగా అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో పరిస్థితులకు అనుగుణంగా కీలక భూమిక పోషించేలా గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నట్లు స్పష్టమవుతుంది. దీంతో పవన్ పోటీ నియోజకవర్గాలపైన తుది నిర్ణయం ఎలా ఉంటుందనేది ఆసక్తికరంగా మారుతుంది.